అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము
4వ అధ్యాయము 27వ వచనము నుండి
27వ వచనం నుండి 5వ అధ్యాయము 5వ వచనం వరకు.
5వ అధ్యాయము 5వ వచనము వరకు. ఇందుకు
ఇందుకు
కనని గొడ్రాలా సంతోషించుము,
కనని గొడ్రాల సంతోషించుము,
ప్రసవ వేదన పడని దానా
ప్రసవ వేదన పడని దాన
బిగ్గరగా కేకలు వేయుము,
బిగ్గరగా కేకలు వేయుము.
ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లలు కంటే
ఏలయనగా పెనిమిటి గల పిల్లలు కంటే
పెనిమిటి లేని దాని పిల్లలు
పెనిమిటి లేని దాని పిల్లలు
ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
సహోదరులారా,
సహోదరులారా,
మనమును ఇస్సాకు వలె
మనమును ఇస్సాకు వలె
వాగ్దానమును బట్టి
వాగ్దానం బట్టి
పుట్టిన కుమారులమై ఉన్నాము.
పుట్టిన కుమారులమై ఉన్నాము.
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు
ఆత్మను బట్టి పుట్టిన వానిని
ఆత్మను బట్టి పుట్టిన వాడిని
ఏలాగూ హింస పెట్టెనో
ఎలాగూ హింస పెట్టెనో
ఇప్పుడునూ అలాగే జరుగుచున్నది.
ఇప్పుడును అలాగే జరుగుచున్నది.
ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది?
ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది?
దాసిని
దాసిని
దాని కుమారుని వెళ్ళగొట్టుము,
దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు
దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు.
స్వతంత్రురాలు కుమారునితోనూ వారసుడై ఉండడు.
కాగా సహోదరులారా,
కాగా సహోదరులారా,
మనము స్వతంత్రురాలి కుమారులమే గాని
మనము స్వతంత్రురాలి కుమారులమే గాని
దాసి కుమారులము కాము.
దాసి కుమారులము కాము.
5వ అధ్యాయము.
5వ అధ్యాయం.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
ఈ స్వాతంత్రము అనుగ్రహించి
క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
మరలా దాసి అని కాడి కింద చిక్కుకొనండి.
చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల
చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల
క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియూ కలగదని
క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను
పౌలను నేను మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
ధర్మశాస్త్రము యావత్తు
ధర్మశాస్త్రము యావత్తు
ఆచరింపబద్ధుడై ఉన్నాడని
ఆచరింపబద్ధుడై ఉన్నాడని
సున్నతి పొందిన ప్రతి మనుషునికి
సున్నతి పొందిన ప్రతి మనుషునికి
నేను మరలా
నేను మరలా
దృఢముగా చెప్పుచున్నాను.
దృఢముగా చెప్పుచున్నాను.
మీలో ధర్మశాస్త్రము వలన
మీలో ధర్మశాస్త్రము వలన
నీతిమంతులని తీర్చబడు వారెవరో
నీతిమంతులను తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి
వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు,
బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు,
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
ఏలయనగా మనము విశ్వాసము గలవారమై
ఎలా అనగా మనము విశ్వాసము గలవారమై
నీతి కలుగునను నిరీక్షణ
నీతి కలుగునని నిరీక్షణ సఫలమగునని
సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము.
ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము.